నమస్తే దోస్తులు, అందరూ మంచిగున్నారా? ఇలా ఉగాది పండుగ కాబట్టి ఇలా మా అమ్మ అప్పాలు చేస్తుంది. బచ్చాలు, భక్షలు అంటారు. బచ్చళ్ళు, భక్షలు. తెలంగాణలో బచ్చళ్ళు, భక్షలు అంటారు. చూడండి ఇక బచ్చళ్ళు ఎంత లావు ఉన్నాయి చూడండి. దాంట్లో బెల్లమును శనగపప్పు.
కుడక పొడి, శనగపప్పు, కుడక పొడి,
చూడండి అందరూ.
ఇలాచీలు వేసి చేసిన.
తెలంగాణ అప్పాలు, బచ్చళ్ళు ఉగాది రోజు చేసేటి ఇవి.
బచ్చాలు.
మరి ఎప్పుడు చేయరు, మళ్ళీ ఉగాది నాడే చేస్తే. దోస్తులు, ఉగాది పచ్చడి చూడండి. తెలంగాణలో అయితే చేసుకుంటారు ఉగాది పచ్చడి, ఇట్లనే చేసుకుంటారు. ఉగాది బచ్చళ్ళు,
దీనికి ఇట్లా
ఉగాది రోజు చేసేటి అప్పాలు ఇవి. బచ్చళ్ళు,
బచ్చాలను బచ్చాలు
బచ్చాలు, భక్షలు
పెట్టాలి, పెట్టాలా?
ఇవేనండి. చూడండి,
ముక్కినాయి.
ఇవి ఈరోజు తప్పించి మళ్ళీ ఇంకెప్పుడు చేయరు ఇవి. మళ్ళీ చేసే అవకాశం కూడా ఉండదు. ఉగాది రోజు చేస్తారు అంతే. చూడండి అందరూ చూసి మీరు చేసారో లేదో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ కామెంట్స్ రాస్తలేరు. మరిగా నేనైతే మంచి వీడియోలు పెడుతున్నా కానీ అందరికి పనికొచ్చేది వీడియో. చూడండి అందరూ. ఉగాది రోజు చేస్తారు ఇవి బచ్చళ్ళు, భక్షాలు. అందరికి శనార్థి ఉంటుంది ఇక.